శ్రీమాత్రే నమః. ముందుగా ప్రేక్షక మహాశయులకు మకర sankranti శుభాకాంక్షలు. ఈ యొక్క మకర sankranti పండుగ రోజున ముఖ్యంగా చేయాల్సినటువంటి కార్యకలాపన, అర్చించవలసినటువంటి దేవతార్చన గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి ఈ యొక్క మకర sankranti పండుగ ఎంతో విశేషంగా ఉన్నది. ఈ యొక్క మకర sankranti పండుగ విశేషించి రైతులకు సంబంధించినటువంటి పండుగగాను, అదేవిధంగా మన హిందూ హైందవ సనాతన సాంప్రదాయానికి సంబంధించినటువంటి ప్రధాన పండుగగాను అందరం కూడా జరుపుకుంటూ ఉంటాం. ధాన్యలక్ష్మి ఇంటికి వచ్చేటటువంటి రోజుగా కూడా ఈ యొక్క మకర sankranti ఉంటుంది. ఈ యొక్క మకర sankranti రోజున నువ్వుల నూనెను తలంటుగా పెట్టుకొని, నువ్వుల పిండిని ఒంటికి నలుగుగా పెట్టుకొని తలస్నానం చేయాలి. అదేవిధంగా నువ్వులకు సంబంధించినటువంటి ఆహార పదార్థాలను తీసుకోవాలి. మరి ఎందుకయ్యా అంటే శనీశ్వరుని యొక్క రాశి మకర రాశి. ఈ యొక్క మకర రాశిలోకి సూర్యుడు ప్రవేశిస్తాడు కనుక ఈ యొక్క మకర sankranti రోజున నువ్వులకు సంబంధించినటువంటి ఆహార పదార్థాలు తినాలి. అదేవిధంగా నువ్వులు బెల్లము దానం ఇవ్వటం వలన శుభ ఫలితాలు కలుగుతాయి. కాబట్టి అందరూ కూడా ఆచరించండి, శుభ ఫలితాలను పొందండి. అదేవిధంగా మరి ఈ రోజున వైష్ణవ సాంప్రదాయమైనటువంటి విష్ణు ఆరాధన చేయటం ద్వారా శుభ ఫలితాలు కలుగుతూ ఉంటాయి. మరి ఓం నమో భగవతే వాసుదేవాయ అనేటటువంటి మంత్రంతో ఆరాధన చేయండి, తులసి దళార్చన చేయండి, గోదా కళ్యాణ విశేషాలను పారాయణ చేయండి, శుభ ఫలితాలను పొందండి. స్వస్తి.